Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లు యవసం యవసందారుల కార్యక్రమం. ఇయ్యలటి ఇల్లు యవసం కార్యక్రమంలో యాసంగి నూనె గింజల పంటల్లో నీరు మరియు పోషకాల యాజమాన్యం గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ ఐ. తిరుపతి ప్రసంగం. ముందుగా వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గడిచిన 24 గంటల్లో ఆకాశం కొంతమేర మేఘావృతమై ఉంది. గాలిలో తేమ 50%గా నమోదైంది. గాలి గంటకు 5 కిలోమీటర్ల వేగంతో వీచింది. నమోదైన ఎక్కువ ఉష్ణోగ్రతలు 31 డిగ్రీల సెంటీగ్రేడ్, తక్కువ ఉష్ణోగ్రతలు 17 డిగ్రీల సెంటీగ్రేడ్. ఇయ్యలటి మార్కెట్ ధరలు. ఇయ్యల మార్కెట్ల పత్తి ధర ప్రైవేట్ వారి ధర 6,620, CCI ధర 6,970 రూపాయలు. అలాగే సోయాబీన్ క్వింటాల్కు 4,500 పలికితే కందులు క్వింటాల్కు 9,500 పలికినాయి. మీరు ట్యూన్ చేసుకున్నారు akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు యవసం యవసందారుల కార్యక్రమం. రైతన్న పంట వేసిన కాడి నుండి ఆ పంట చేతికొచ్చేదాకా తన సాగులో వచ్చే ఇబ్బందులకు, సందేహాలకు, ఇంకా ఎగసంతో ముడిపడి ఉన్న పాడి పరిశ్రమ, పశువుల పెంపకం గురించి, ఇంకా ఏ ఏ రకాల భూముల్లో ఏ ఏ రకాల పంటలు వేస్తే మంచిది అన్న విషయాలన్నిటి గురించి ఆయా రంగాల్లో అనుభవజ్ఞులైన నిపుణులు, శాస్త్రవేత్తలచే సలహాలు, సూచనలు ఇప్పించే కార్యక్రమమే ఇల్లు యవసం యవసందారుల కార్యక్రమం. ఏ పంటైనా సరే మంచిగా పెరిగి అధిక దిగుబడులు ఇయ్యాలంటే దానికి తగిన పోషకాలు, తగినంత నీరును సమయానికి ఇయ్యాల. అప్పుడే గ పంట ఆరోగ్యంగా ఉంటది. అయితే గీ పోషకాలను, నీరును ఏ సమయాలల్లా ఎంతెంత మోతాదులో ఇయ్యాలా అనేది రైతన్నలు తెలుసుకొని ఉండాలా. మరి గన్ల భాగంగానే ఇయ్యాల యాసంగి నూనె గింజల పంటల్లో నీరు మరియు పోషకాల యాజమాన్యం గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ ఐ. తిరుపతి ప్రసంగం వింటారు.
తెలంగాణ రాష్ట్రంలో సాగు అవుతున్న నూనె గింజ పంటల్లో ఎక్కువ మొత్తము యాసంగి కాలంలోనే సాగు విస్తీర్ణం అనేది ఉంది. ముఖ్యంగా మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చూసుకున్నట్లయితే ప్రధానంగా సాగు అవుతున్న నూనె గింజ పంటలు వేరుశెనగ, అదేవిధంగా కుసుమ, ఆవాలు. ఈ పంటలు అనేది మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కువ మొత్తంలో సాగులో వస్తున్నాయి. ముఖ్యంగా మనము ఈ ఎరువుల యాజమాన్యంలో కనుక చూసినట్లయితే నూనె శాతాన్ని పొందడానికి, అదేవిధంగా మనం దిగుబడి పెంచుకోవడానికి ఎరువులు అనేది చాలా కీలక పాత్ర పోషిస్తుంది. అదేవిధంగా యాసంగి పంటలు అనేది దాదాపు భూమిలో ఉన్న నీటిని అందిపుచ్చుకొని సాగు చేస్తున్నాం కాబట్టి నీరు అనేది చాలా కీలక పాత్ర అనేది పోషించడం జరుగుతుంది. ముఖ్యంగా మనకున్న నీటి వనరులను అదేవిధంగా భూమిలో ఉన్న తేమకు అనుగుణంగా మనము కీలకమైన దశలను ఎంచుకొని ఆ సమయంలో మాత్రమే మనము నీటిని అందించినట్లయితే మన దిగుబడి మీద ప్రభావం చూపకుండా ఉంటుంది. ప్రధానంగా సాగు చేస్తున్న పంటల్లో మొదటగా మనము నీటి యాజమాన్యాన్ని కనుక చూసుకున్నట్లయితే వేరుశనగ పంట మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో, ముఖ్యంగా మంచిర్యాల జిల్లాలో మనకి ఈ వేరుశనగ పంట అనేది ఎక్కువ మొత్తంలో సాగులోకి వస్తుంది. ఈ వేరుశనగ పంటను సాధారణంగా మనం అక్టోబర్ రెండో వారంలో విత్తుకోవడం జరుగుతుంది. ఈ పంటకు దాదాపు 450 నుంచి 600 మిల్లీమీటర్ల నీరు అనేది అవసరం పడుతుంది. ముఖ్యంగా పంటలు ఊడే దశ నుంచి కాయలు ఊరే దశ అనేది నీటికి చాలా సున్నితమైన దశలు. ఈ సున్నితమైన దశలు అనగా ఈ సమయంలో అంటే ఊడలు దిగే దశ మరియు కాయలు ఊరే దశల్లో నీటి ఎద్దడి పరిస్థితులు వచ్చినట్లయితే దిగుబడిపై చాలా ఎక్కువ ప్రభావాన్ని చూపడం జరుగుతుంది. సో రైతు సోదరులు ఎవరైతే వేరుశనగ పంటను సాగు చేస్తున్నప్పుడు మనకు నీటి వనరులు తక్కువగా ఉన్న సమయంలో ముఖ్యంగా పంటలు ఊగే దిశ, అదేవిధంగా కాయలు ఊరే దశలో నీటిని కనుక అందించినట్లయితే దిగుబడిపై ప్రభావాన్ని మనము తగ్గించవచ్చును. అదేవిధంగా మనము ఈ నీటిని నేల లక్షణానికి అనుగుణంగా ప్రతి 7 నుంచి 10 రోజుల వ్యవధిలో అందించినట్లయితే మనకు దిగుబడి అనేది పెరిగే అవకాశం ఉంటుంది. ఇక రెండవది మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సాగుతున్న పంట చూసుకున్నట్లయితే కుసుమ. కుసుమ పంటను కూడా దాదాపు అక్టోబర్ రెండో పక్షం నుంచి నవంబర్ మొదటి పక్షం వరకు సాగు చేస్తారు. దాదాపుగా మనకు నల్లరేగడి నేలల్లోనే ఈ పంటను అనేది ఎక్కువగా సాగు చేయడం అనేది జరుగుతుంది. ఈ కుసుమ పంటలో ముఖ్యంగా కాండం సాగే దశ అనగా 30 నుంచి 35 రోజులు మరియు పూత దశ అనగా 65 నుంచి 75 రోజులు అనేది నీటికి చాలా సున్నితమైన దశలు. ఈ దశలో కనుక మనము నీటిని అందించినట్లయితే పంట దిగుబడిని అనేది మనము పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ తేలికపాటి నేలల్లో కనుక మనము కుసుమ సాగు చేసినప్పుడు నేలలో తేమ శాతాన్ని అనుసరించి మన దగ్గరున్న నీటి వనరులకు అనుగుణంగా మనము నీటి తడులు కనుక అందించినట్లయితే మంచి దిగుబడులు అనేది సాధించవచ్చును. ఒకవేళ నీటి ఎద్దడి పరిస్థితులు కనుక నెలకొల్లినట్లయితే ముఖ్యంగా ఈ కాండం సాగే దశ, అదేవిధంగా పూత దశలో కనుక నీటిని అందించినట్లయితే మంచి దిగుబడిని సాధించుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా మూడో పంటగా చూసుకున్నట్లయితే ఆవాలు. ఈ ఆవాలను కూడా ఇప్పుడిప్పుడే మనకు ఈ మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో సాగులోకి వస్తుంది. ఈ పంటను కూడా అక్టోబర్ మొదటి పక్షం నుంచి నవంబర్ మొదటి పక్షం వరకు వేసుకుంటారు. ముఖ్యంగా ఈ ఆవాల పంటల్లో 50 నుంచి 60 రోజుల కాలం అంటే పూత వచ్చే ముందు, అదేవిధంగా కొమ్మలు ఏర్పడే దశ అంటే 30 నుంచి 40 రోజుల దశలో నీటికి అనేది చాలా కీలకమైన దశలు. ఈ దశలో కనుక మనము నీటిని ఎద్దడి పరిస్థితులు లేకుండా అంటే నీటిని కనుక అందించినట్లయితే మంచి దిగుబడులు అనేది సాధించుకోవచ్చును. ముఖ్యంగా ఆవాల పంటకు దాదాపు 300 నుంచి 400 మిల్లీలీటర్ల నీరు అనేది అవసరం అనేది పడుతుంది. ఇవి ప్రధానంగా మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో సాగవుతున్న పంటలు. అదేవిధంగా కొద్ది మొత్తంలో రైతులు అక్కడక్కడ ఈ పొద్దుతిరుగుడు పంటను కూడా యాసంగి నూనె గింజ పంటల్లో సాగు చేస్తున్నారు. ఇందులో ముఖ్యంగా ఈ మొగ్గ దశ, అదేవిధంగా పువ్వు వికసించు గింజ కట్టే దశలు అనేది పొద్దుతిరుగుడు చాలా కీలకమైన దశలు. నీటి ఎద్దడికి మన నేలలో ఉన్న తేమను అదేవిధంగా ఉష్ణోగ్రతలు అనుసరించి మనము ప్రతి 8 నుంచి 10 రోజులకు, అదేవిధంగా నల్లరేగడి నేలలు అయితే ప్రతి 15 నుంచి 20 రోజులకు నీటిని కనుక అందించినట్లయితే మంచి దిగుబడులు అనేది సాధించుకోవచ్చును. కేవలము నీటి యాజమాన్యమే కాకుండా ఇందాక చెప్పినట్లుగా మనము నూనె గింజ పంటల్లో దిగుబడి అదేవిధంగా నూనె శాతాన్ని పొందడానికి ఎరువులు అనేది చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ఇప్పుడు మనం ఎరువుల యాజమాన్యాన్ని కనుక చూసినట్లయితే ప్రధానంగా సాగవుతున్న ఈ నూనె గింజ పంటలైనట్టు వేరుశనగలో మనము విత్తే సమయంలో ఒక ఎకరానికి 100 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, అదేవిధంగా 33 కిలోల పొటాష్, 18 కిలోల యూరియాను కనుక వేసుకోవాలి. ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను అంటే మనం భాస్వరంను డిఏపి కానీ 20-20 రూపంలో కాకుండా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో కనుక అందించినట్లయితే మనకు ఈ సల్ఫర్ అనే గంధకం మూలకము మొక్కలకు అందించి నూనె శాతం పెంచడంలో ఎంతగానో దోహదపడుతుంది. అదేవిధంగా మనము 30 రోజుల తర్వాత అనగా పూత దశలో 10 నుంచి 15 కిలోల యూరియాను వేసుకోవాలి. 200 కిలోల జిప్సంను పూత దశలో మరియు ఊడలు దిగే సమయంలో వేసుకున్నట్లయితే మనకు ఈ జిప్సంలో ఉండే కాల్షియము అదేవిధంగా సల్ఫర్ ఈ రెండు మూలకాలు ఒకటి గింజ గట్టగట్టడానికి, రెండోది మనకు నూనె శాతాన్ని పెంచడానికి ఎంతగానో మేలు చేస్తుంది. కాబట్టి రైతు సోదరులు వేరుశనగ సాగు చేసేటప్పుడు ఖచ్చితంగా ఒక ఎకరానికి 200 కిలోల జిప్సంను కనుక మనము అందించినట్లయితే మంచి దిగుబడిను అదేవిధంగా నూనె శాతాన్ని పెంచడానికి ఎంతో దోహదపడుతుంది. ముఖ్యంగా మనకు ఈ జింకు లోప లక్షణాలు అనేది అక్కడక్కడ కనిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి 400 గ్రాముల జింక్ సల్ఫేట్ను 200 లీటర్ల నీటిలో కలిపి మనకు ఈ లోప లక్షణాలు కనిపించినప్పుడు పిచికారి చేసినట్లయితే మనము ఈ జింకు లోపాన్ని కూడా నివారించుకోవడానికి ఎంతైనా అవకాశం ఉంటుంది. ఇక రెండవ పంట కనుక చూసుకున్నట్లయితే కుసుమ. ఈ కుసుమలో కూడా మనము 16 కిలోల నత్రజని, 10 కిలోల భాస్వరంను ఎకరానికి వేసుకోవాలి. ముఖ్యంగా ఈ భాస్వరంను మనము సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో ఏ నూనె గింజ పంటలైనా సరే మనము భాస్వరమును ఖచ్చితంగా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో కనుక రైతు సోదరులు అందించినట్లయితే మనకు భాస్వరంతో పాటు సల్ఫర్ అంటే గంధకం యొక్క మూలకం కూడా ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్లో ఉండి అది మొక్కకు అందడం జరుగుతుంది. తద్వారా మనకు ఈ నూనె శాతం పెరగడంలో ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్లో ఉండే గంధకం అనేది ఎంతగానో దోహదపడడానికి అవకాశం ఉంటుంది. ఇక మూడో పంట చూసుకున్నట్లయితే ఆవాలు. ఈ ఆవాలలో ఒక ఎకరానికి 24 కిలోల నత్రజనిని, అదేవిధంగా 16 కిలోల భాస్వరము, 16 కిలోల పొటాష్ ఎరువులను వాడితే సరిపోతుంది. 55 నుంచి 60 రోజుల కాలంలో అంటే పూత వచ్చే ముందు మనము రెండో దఫా నత్రజనిని ఈ ఆవాలకు అందించినట్లయితే మంచి దిగుబడులు అనేది సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇందులో కూడా మనకు ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో భాస్వరం కనుక అందించినట్లయితే మనకు ఈ సల్ఫర్ మూలకం వల్ల అంటే నూనె శాతం పెరగడానికి ఎంతగానో దోహదపడడానికి అవకాశం ఉంటుంది. ఇక చివరగా ప్రొద్దుతిరుగుడు. ఈ ప్రొద్దుతిరుగుడు పంటను మనకు నవంబర్, డిసెంబర్ మాసాల్లో యాసంగిలో సాగు చేస్తారు. అదేవిధంగా మనకు వేసవిలో కూడా అంటే జనవరి 15 తర్వాత కూడా అక్కడక్కడ సాగు చేయడం అనేది జరుగుతుంది. ఈ ప్రొద్దుతిరుగుడు సాగు చేసినప్పుడు మనము ఒక ఎకరానికి 30 కిలోల నత్రజని, 55 కిలోల భాస్వరము, 12 కిలోల పొటాష్ ఎరువులను ఎకరానికి వేసుకోవాలి. ఎక్కడైతే మనకు సల్ఫర్ అంటే ముఖ్యంగా ఏంటంటే గంధకం, ఇందాక చెప్పినట్టుగా మనకు ఈ భాస్వరంను సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో అందించినట్లయితే సల్ఫర్ మూలకం అనేది కూడా మొక్కలకు అందించడం జరుగుతుంది. ఒకవేళ మనకు గంధకం బాగా తక్కువ ఉన్న నేలల్లో మనము ఈ జిప్సంను కూడా 50 కిలోల వరకు ఒక ఎకరానికి వేసుకుంటే దిగుబడి పెరిగే అవకాశం అనేది ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఈ ప్రొద్దుతిరుగుడు పంటలో మనకి బోరాన్ లోప లక్షణం అనేది కనిపించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ పైరు పూత దశలో ఉన్నప్పుడు బోరాన్ లోప లక్షణం అనేది కనిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ఈ 2 గ్రాముల బోరాక్స్ పౌడర్ను లీటర్ నీటికి కలిపి కనుక పిచికారీ చేసినట్లయితే మనకు పూర్తి ఫలదీకరణం అనేది జరిగి గింజలు కట్టడానికి ఎంతైనా అవసరం ఉంటుంది. తద్వారా మనకు ఈ దిగుబడి అనేది పెరిగే అవకాశం ఉంటుంది. కావున రైతు సోదరులు ఈ నూనె గింజ పంటలు సాగు చేసుకునేటప్పుడు మనకు తక్కువ ఖర్చుతో, ముఖ్యంగా నీటిని చూసుకున్నట్లయితే కీలకమైన దశలు అంటే ఉన్న నీటి వనరులకు అనుగుణంగా కీలకమైన దశలలో మన నీటిని అందించినట్లయితే దిగుబడిపై ప్రభావం చూపకుండా ఉంటుంది. అదేవిధంగా ఎరువులలో కనుక చూసుకున్నట్లయితే ఈ భాస్వరం సంబంధిత ఎరువులను మనము సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో వేసుకొని తద్వారా మనము నూనె శాతాన్ని పెంచుకోవడమే కాకుండా దిగుబడి కూడా పెంచుకోవడానికి ఎంతైనా ఆవశ్యకత ఉంది.
ఇప్పటివరకు మీరు నూనె గింజల పంటల్లో నీరు మరియు పోషకాల యాజమాన్యం గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ ఐ. తిరుపతి ప్రసంగం విన్నారు.
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए। फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं।
अब ओले पड़े या कीट पतंगे फसल खा जाए, कोई फिक्र नहीं,
क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं 5 करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
మీరు ట్యూన్ చేసుకున్నారు Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
మీరు వింటున్నారు ఇల్లు యవసం వ్యవసందారుల కార్యక్రమం. కార్యక్రమంలో ఇప్పుడు విందాం ఎగుసం గురించిన పాట.
దుక్కి దున్ని నాడమ్మా సందమామ రైతు, సెట్టు నాటినాడమ్మా సందమామ రైతు, సెట్టు నాటినాడమ్మా సందమామ. దుక్కి దున్ని నాడమ్మా సందమామ రైతు, సెట్టు నాటినాడమ్మా సందమామ రైతు, సెట్టు నాటినాడమ్మా సందమామ.
దుక్కి దున్నినాడమ్మా సందమామ రైతు, చెట్టు నాటినాడమ్మా సందమామ రైతు, చెట్టు నాటినాడమ్మా సందమామ.
మండు టెండలో మలమల మాడిన తిండి కోసమని రైతు బిడ్డడు,
తిండి కోసమని రైతు బిడ్డడు, తిండి కోసమని రైతు బిడ్డడు,
మండు టెండలో మలమల మాడిన తిండి కోసమని రైతు బిడ్డడు,
తిండి కోసమని రైతు బిడ్డడు, తిండి కోసమని రైతు బిడ్డడు.
భార్య బిడ్డలను వెంటబెట్టుకా, భార్య బిడ్డలను వెంటబెట్టుక కలుపు మొక్కలను సక్కగా జరిగి,
కలుపు మొక్కలను చక్కగా జరిగి, కలుపు మొక్కలను చక్కగా జరిగి,
సక్కనైన పంటను తీసే సందమామ రైతు, సావుకారి బాకిని తీర్చే సందమామ రైతు,
సావుకారి బాకిని తీసే సందమామ రైతు, సావుకారి బాకిని తీసే సందమామ.
దుక్కి దున్ని
నాడమ్మా సందమామ రైతు, చెట్టు నాటినాడమ్మా సందమామ రైతు, చెట్టు నాటినాడమ్మా సందమామ.
సేంద్రియ ఎరువులు తయారు చేసి అడ్డం బడిన చెట్లను లేపి,
అడ్డం పడిన చెట్లను లేపి, అడ్డం పడిన చెట్లను లేపి,
సేంద్రియ ఎరువులు తయారు చేసి అడ్డం బడిన చెట్లను లేపి,
అడ్డం పడిన చెట్లను లేపి, అడ్డం పడిన చెట్లను లేపి,
పగలు రాత్రి మన రైతన్నా, పగలు రాత్రి మన రైతన్న పంట చేనుకు కంటి రెప్పయై, పంట
పంట చేనుకు కంటి రెప్పయై, పంట చేనుకు కంటి రెప్పయై,
కష్టించి పైరును పెంచే సందమామ రైతు, పండించి ప్రజలకు వంచే సందమామ రైతు, పండించి ప్రజలకు వంచే సందమామ రైతు, పండించి ప్రజలకు వంచే సందమామ. దుక్కి దున్నినాడమ్మా సందమామ రైతు, చెట్టు నాటినాడమ్మా సందమామ రైతు, చెట్టు నాటినాడమ్మా సందమామ రైతు, చెట్టు నాటినాడమ్మా సందమామ రైతు, చెట్టు నాటినాడమ్మా సందమామ.